ప్రాజెక్టు అవినీతిపైన సీబీఐ ఎంక్వైరీ చేయించాలని బీజేపీ నేత డీకే అరుణ డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళేశ్వరం అవినీతిపైన ఆరోపణలు చేసి ఇప్పుడెందుకు సైలెంట్ గా ఉన్నారని నిలదీశారు. కేసీఆర్ను కాపాడేందుకే ఎంక్వైరీ వేయటం లేదా అంటూ రేవంత్ రెడ్డిని డీకే అరుణ ప్రశ్నించారు. మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేంద్రాన్ని అధిక నిధులు ఎందుకు అడుగుతున్నారో స్పష్టం చేయాలన్నారు. కాంగ్రెస్ హామీల అమలు కోసమే నిధులు అడుగుతున్నారా అని ప్రశ్నించారు డీకే అరుణ.
రాష్ట్ర ప్రభుత్వానికి కాళేశ్వరం మేడిగడ్డలో జరిగినటువంటి అవినీతిని, ఆ నిర్మాణ లోపాలను వెలికితీయడం ఇష్టం లేకపోతే, వారి మీద చర్యలు తీసుకోవడం ఇష్టం లేకపోతే, కాపాడాలనేటటువంటి ఆలోచన ఉంటే అది బట్టబయలు చేయాలనే కోరుతున్నాం. ఆ లక్షల కోట్ల ప్రాజెక్టుని కాపాడాలన్నా, తెలంగాణ యొక్క ధనాన్ని దోచుకున్నటువంటి వారిని శిక్షించాలన్నా వెంబడే సిబిఐ ఎంక్వైరీ చేయించాలి. కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి హామీలు ఇచ్చినారా? ఫస్ట్ ఆ క్లారిటీ ఇవ్వాలా. ఈ పథకాలకు అడుగుతున్నారా వాళ్ళు కేంద్ర ప్రభుత్వ నిధులు, లేదా డిఫరెంట్ డెవలప్మెంట్స్ కోసం అడుగుతున్నారా? కేంద్ర ప్రభుత్వం నిధులు దే-